లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత భారాస ఉండదని రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జోస్యం చెప్పారు. ప్రాధాన్యతా క్రమంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుతున్నామని, వడగళ్ల వానకు పంట నష్టం జరిగితే రైతులకు 1500 కోట్ల పరిహారం చెల్లించినట్లు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల భవనాలు 14 అంతస్తులు మించరాదని నిబంధనలు చెబుతుంటే ఎల్బీనగర్ ఆసుపత్రిని అంతకు మించి చేపట్టారని విమర్శించారు. అవినీతి చేయకుండానే భారాస ఎమ్మెల్సీ కవితపై 8000 పేజీల ఛార్జిషీట్ దాఖలు చేశారని వెంకటరెడ్డి ప్రశ్నించారు.
ఏదో ఇండస్ట్రియల్ టెక్ మహీంద్రా వెళ్ళిపోతుంది, ఏం పోవు. ఇలా మూసి 40,000 కోట్లతో ఇవాళ ప్రక్షాళన ఉదయం లేస్తే మా ముఖ్యమంత్రి గారు అదే మాట్లాడతారు. మొన్న పోయినప్పుడు ఇటు షాద్నగర్ వరకు అటు మేడ్చల్ వరకు కూడా దీన్ని అంతా ఇండస్ట్రియల్ కారిడారు, IT పరిశ్రమలు తీసుకొస్తానికి కూడా మెట్రోను విస్తరించే విధంగా ఓల్డ్ సిటీ నుంచి మెట్రో మర్చిపోతే దాన్ని కూడా ఎయిర్పోర్ట్ కనెక్ట్ విధంగా పనులు ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడు ఆయన ఇలా హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీస్ పోతుందని చెప్పి ఇవన్నీ మాటలు పనికిరాని నా మాటలు. ఫ్రస్ట్రేషన్లో రేపు 4వ తారీఖు ఏ స్థానంలో కూడా డిపాజిట్ వస్తలేదు. ఒక 2-3 స్థానాల్లో డిపాజిట్ వస్తున్నట్టు మాకున్న ఎగ్జిట్ ఫలితాలు కానీ మీకు తెలిసినవి తెలుసు, అందరికీ తెలుసు, అందరు అదే చెప్తున్నారు. కాంగ్రెస్ 9 నుంచి 13, 12, 11, మీళ్ళ పార్టీకి 3, 4, 5 వస్తాయి, మాకు మెజార్టీ వస్తాయి. ఓ 2-3 సీట్లు టఫ్ ఉన్నా సరే మాకు 12కు తగ్గకుండా వస్తాయి. నాకున్న 30 ఏళ్ళ అనుభవం కానీ నేను అన్ని జిల్లాలతో మాట్లాడిన సంబంధాలతో చూస్తే ఈయనకి ఒక్క సీటు వస్తలేదని చెప్పి ఈరోజు మొత్తం కూడా మతి భ్రమించి ఇక పార్టీ ఇంకొక 4వ తారీఖు అంటే ఎంత ఏంది, ఇలా 23 అంటే ఇంకా 12 రోజులు పార్టీ అనేది లేకుండా పోతుంది. ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక కార్యకర్త ఉన్నాడు. 17 స్థానాలు 14 స్థానాలు 15 డిపాజిట్ పోయిన ఉంటాడు ఆ పార్టీలో.